Praise the Lord. Welcome to Christian Voice. Christian News మీతో మాట్లాడుతుంది సురేష్ పెట్టెలం. ఈరోజు వివరాల్లోకి వెళ్తే, నమిలికొండ గ్రామ పరిధిలో ఉన్న ఫెయిత్ హోమ్ చర్చిను కూల్చివేసిన ఆ యొక్క విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. పాస్టర్ పులి శ్యామ్ సుందర్ గారు చెప్పిన వివరాల ప్రకారం, స్టేషన్ ఘన్పూర్ గ్రామం మరియు మండలం, జనగామ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. అయితే రెండు వేల పదో సంవత్సరం నుంచి నమిలికొండ గ్రామ పరిధిలో తాత్కాలికంగా చర్చిని నిర్మించుకొని ప్రత్యేకంగా మున్సిపల్ డిపార్ట్మెంట్ వారి నుంచి వారు పర్మిషన్ తీసుకొని కూడా చర్చిని రన్ చేస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో వాళ్ళు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి మీటర్ తీసుకొని ఒక చర్చికి మీటర్ తగిలించుకొని సుమారు ఒక పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ చర్చి జరుగుతూ ఉండగా, అనుకోకుండా ఈరోజు అనగా ముప్పై ఏడు రెండు వేల ఇరవై నాలుగున పది ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు రెవెన్యూ ఇన్స్పెక్టర్ అర్జున్ గారు అక్కడ చర్చిని జేసీబీతో నేలమట్టం చేయడం జరిగింది. అయితే ఎటువంటి నోటీసులు లేకుండా జరిగిన ఈ యొక్క అయితే కనీసం నోటీసులు సర్వ్ చేయకుండా ఈ రకంగా వచ్చి దౌర్జన్యంగా చర్చిని పడేయటం ఏమాత్రం న్యాయమని పాస్టర్ పులి శ్యామ్ సుందర్ గారు ప్రశ్నిస్తూ ఉన్నారు. చర్చి పేరు మీద పట్ట కోసం అప్పటికే అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేని కలవటం, స్థానిక ఎమ్మెల్యే గారు అక్కడ అధికారులు కూడా సిఫార్సు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రాసెస్ అంతా రన్నింగ్లో ఉన్నప్పుడు హఠాత్తుగా చర్చిను కూలగొట్టడం న్యాయం కాదని, న్యాయం చేయాలని కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని పాస్టర్ గారు.